వంశీకృష్ణ నాయకత్వంపై ఉన్న నమ్మకంతో ముప్పై ఐదవ వార్డు చెందిన బెరాక్స్ బట్టల వ్యాపారంలో union Kakara Raju, Vanka Srinu, B Rambabu, G Vinod, Chandrasekhar, Kripananda, Khan Ahmed, Nani, M Bhaskar Rao, Venkataramana, G Naidu, Bujji Prasad, Ramaswamy, Vishak, Hemanth Kumar సుమారు వంద మంది కుటుంబాలు ముప్పై ఐదవ వార్డు జనసేన పార్టీ అధ్యక్షులు లెంక త్రినాథ్ రఘు ఆధ్వర్యంలో వంశీకృష్ణ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. వారందరికీ వంశీకృష్ణ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే వచ్చారో మీ అందరూ కూడా ఒక సమస్య మీద ముందంతా ఇందులో వైసీపీకి చేసిన వాళ్ళు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి మీరు అందరూ వర్క్ చేశారు. అయితే ఈసారి జనసేన పార్టీని నమ్మి, మన వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ గారిని నమ్మి మీరు ఈ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషకరం. అయితే మీరు ఏదైతే ఒక కండిషన్ లో పెట్టారో, కండిషన్ అంటే మీకు ఏదైతే బతుకుదెరువు కోసం మీరు బతుకుతున్నారో ఆ ఈ షాపుల మీద ఏదైతే షెడ్లు వేయాలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు అడిగారో అవన్నీ కూడా మేము ఉండి మేము ఆయన గెలిచిన వెంటనే మేము దగ్గర ఉండి వంశీకృష్ణ గారి చేతుల మీదుగా అవన్నీ కూడా నిర్మించడం జరుగుతుంది. అది మేము హామీ ఇస్తున్నాం. అది అది నెరవేరే వరకు కూడా మేము దాని మీద స్టాండ్ తీసుకొని వంశీ గారి చేతుల మీదుగా అది జరిగే విధంగా మేము ఆ, తీసుకుంటాం, స్టాండ్ తీసుకుంటాం. నెక్స్ట్ ఇంకోటి, వంశీ గారు గెలిస్తే మాట ఇస్తే అది తప్పక నెరవేరుస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చి డబ్బులు పోగొట్టుకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు తప్పించి ఆయన ఎప్పుడూ కూడా రాజకీయాల్లో ఆస్తిని ఎప్పుడు సంపాదించుకోలేదు. అది అందరూ మనం వాడు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆయనకి పంచిపెట్టడమే తెలుసు, ఆయనకి డబ్బు అవసరం లేదు. అది అందరికి కూడా ఆ ఎటువంటి ఆస్తులు కూడగొట్టుకోరైనా మనం అందరం కూడా ఆయన గెలిపిస్తే మన వార్డే కాదు, దక్షిణ నియోజకవర్గం మొత్తం కూడా ఆ అభివృద్ధి చెందుతుంది. మనం ఇప్పుడే వెనకబడి ఉన్నాం. దక్షిణ నియోజకవర్గం ఒక మురికి సిటీగా ఇప్పుడు కూడా రికార్డులో ఉంది. ఆ మురికి సిటీని గ్రీన్ సిటీగా, క్లీన్ సిటీగా చేస్తారని ఆయన ఆల్రెడీ మాట ఇచ్చారు కాబట్టి ఆ మాటను ఆయన నెరవేర్చుకుంటారు. ఆయన మాట నెరవేర్చుకోవాలంటే ముందు ముందు మనం ఆయన గెలిపించుకోవాలని, నెక్స్ట్ యూత్ కి ఉద్యోగ అవకాశాలు లేవు కాబట్టి ఆయన వస్తే మన గవర్నమెంట్ ఫామ్ చేస్తే కన్ఫర్మ్ గా యూత్ కి ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి మనం అందరం కూడా ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మరి మరి కోరుకుంటున్నాం.